ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగి చినుకయ్యింది, చినుకే చటపట పాటయింది, చటపట పాటే తాకి నేల చిలకలు వాలే చెట్టయింది.
Hello everyone, welcome to our dinner routine. మా పాటలు విని పారిపోకుండా నేను చెప్పేది విని ఒకసారి ట్రై చేయండి. డిన్నర్ ప్రిపరేషన్ కోసం అని చెప్పి చికెన్ తీసుకొచ్చారు. నాకేమో అల్లం ఫ్లేవర్తో చికెన్ తినాలనిపించి రెగ్యులర్గా చేసే అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా కొంచెం అల్లం ఎక్కువగా దంచుకొని స్మాష్ చేసి పెట్టుకున్నాను. యాజ్ యూజువల్గా చికెన్ కర్రీ ప్రాసెస్ మీ అందరికీ తెలిసిందే కదా. సో మన రెస్టారెంట్స్ ఫామ్లో యూస్ చేసి జింజర్ కొంచెం ఎక్కువ వేసాను కాబట్టి జింజర్ చికెన్ అని ఒక పేరైతే పెట్టేసుకున్నాను. మరి రోటీ డిన్నర్ ప్రిపేర్ అయ్యేలోపు ఒక స్నాక్ ఐటమ్ ఉండాలి కదా, అందుకని ఒక సిప్ ఆఫ్ సోడా, ఒక పీస్ ఆఫ్ ఆమ్లెట్తో స్నాక్ ఆరామ్సే ఖతం చేసేసాం. నెక్స్ట్ వచ్చేసి dinner preparation, boondi raita, roti with chicken curry, extraordinary performance. ఇంకోటి ఏంటంటే చికెన్కి జింజర్ చికెన్ చేసేటప్పుడు కొత్తిమీర కంటే కస్తూరి మేతి ఫ్లేవర్తో సర్వ్ చేసుకుంటే సూపర్ ఉంది టేస్ట్, ట్రై చేయండి. సమ్మర్ వెకేషన్ వస్తుంది కదా, రోజుకో మూవీ చూడకపోతే రోజు గడట్లేదు అనుకోండి. నాకైతే ఈ మూవీలో ఈ క్లిప్స్ అంటే చాలా ఇష్టం. మరి మీకు కూడా ఇష్టమేనా? కామెంట్ చేసేయండి. సరే ఉంటాను మరి, మూవీ చూసి పడుకోవాలి, లేట్ అయిపోతుంది. గుడ్ నైట్. సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. బాయ్.